Hi friends, welcome to my channel. Ahalya గౌతమ్లకి 16 రోజుల పండగ చేయడానికి ఇంట్లో పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతాయి. అన్నీ ఏర్పాటు చేస్తూ ఉంటారు. కానీ ఎలాగైనా ఫంక్షన్ని ఆపాలని అక్కడ అహల్య మెడలో కుచ్చడానికి తీసుకొచ్చిన నల్ల పూసలని కొన్నింటిని అతిథి చాటుగా తీసి అహల్య మెట్ల మీది నుండి కిందికి వచ్చే ముందు ఎవరు చూడకుండా మెల్లిగా వెళ్ళి మెట్లపై ఆ నల్ల పూసలని పోస్తూ ఉంటుంది. దూరం నుండి అనామిక, కార్తిక్ అవన్నీ చూస్తూ ఉంటారు. అనామిక కార్తిక్తో ఇలా అంటుంటుంది, ఇప్పుడు అహల్య వచ్చి ఆ నల్ల పూసలపై కాలు వేస్తే కాలు జారి కింద పడుతుంది అని అంటుంటుంది అనామిక. కాలు జారి పడుతుందో, నడుం విరుగుతుందో, పైకే పోతుందో అని కార్తిక్ అంటూ ఉంటాడు. ఇక కన్నింగా నవ్వుకుంటూ మెల్లిగా అక్కడికి వచ్చి నిలబడుతుంది అతిథి. అహల్య చక్కగా పట్టు చీర కట్టుకొని అందంగా రెడీ అయి కిందికి దిగి వస్తూ ఉండగా వెనకాలే బుజ్జిగాడు ఫాలో అవుతూ ఉంటాడు. అతిథి పోసిన నల్ల పూసలపై కాలు వెయ్యబోతూ ఉండగా ఎక్సైట్గా ఫీల్ అవుతూ ఉంటుంది అతిథి. ఆ నల్ల పూసలపై అహల్య కాలు వేసి కాలు జారి ఆ అని గట్టిగా అరుస్తుంది. ఇక వెనకాలున్న బుజ్జిగాడు అత్తా అని గట్టిగా అరుస్తాడు. ఇక అహల్యకి ప్రమాదమా? కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా జరుగుతుందా? ఇప్పుడు అహల్యని కాపాడేదెవరో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.